హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే బంటి ఇలా అడుగుతూ ఉంటాడు వాళ్ళ తాతయ్యతో, నాన్న ఎందుకు అంత కోపడ్డారు? నిన్న రాత్రే కదా నాన్న నన్ను అస్సలు తిట్టను, ప్రేమగా చూసుకుంటానని చెప్పాడు. మరి పొద్దున్నే అమ్మ గురించి అడిగితే ఎందుకంత కోప్పడ్డాడు? నాన్నకి పింక్ కలర్ అన్నా అమ్మ అన్నా ఎందుకు నచ్చట్లేదు? అసలు ఎందుకు తాతయ్య నాన్న అంత కోపంగా చేస్తున్నారు? మరి నాన్నకి ఎందుకు పింక్ కలర్ అంటే నచ్చదు, అమ్మ అంటే నచ్చదు? మరి రూమ్ అంతా పింక్ కలరే వేయించుకున్నాడు. మరి ఈ పింక్ కలర్కి అమ్మకి ఏదో సంబంధం ఉంది, అదేంటి తాతయ్య అని బంటి అడుగుతాడు. మరి పింక్ కలర్ నచ్చనప్పుడు ఎందుకు రూమ్ అంతా పింక్ కలర్ వేయించాడో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటూ బంటి అంటే అప్పుడే వాళ్ళ తాతయ్య ఇలా అంటాడు, అరే మనవడా అది కాదురా, ఆ పింక్ కలరు నీకు ఇష్టమని నేనే వేయించానురా అని అంటూ చెప్తే, అవునా, మరి ఎందుకు తాతయ్య నాన్నకి అమ్మ అంటే ఎందుకు నచ్చట్లేదు? అందరూ బాగుండాలి అని అన్ని మంచి మాటలు నాన్నే చెప్తాడు కదా, మరి అమ్మ మీద కోపం ఎందుకు? అమ్మ గురించి అడిగితే కోపం ఎందుకు? చెప్పు తాతయ్య చెప్పు అని అంటూ అడుగుతాడు. అప్పుడే రాజు బైక్ సౌండ్ వస్తుంది. సౌండ్ వినగానే బంటి భయపడుతూ, అమ్మో నాన్నొచ్చారు తాతయ్య, ఏమైనా అడిగితే నా గురించి అస్సలు చెప్పొద్దు, నేను ఇవన్నీ మిమ్మల్ని అడిగానని కూడా మీరు చెప్పొద్దు, సరేనా, నేను హోంవర్క్ చేసుకుంటున్నానని చెప్పండి అని చదువుకుంటూ పరిగెత్తుకొని గదిలోకి వెళ్ళిపోతాడు. తనలా వెళ్ళిపోయేసరికి అందరూ బాధగా కూర్చొని ఉంటారు. అప్పుడే రాజు లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి చూసేసరికి అంతా సైలెంట్గా ఉంటారు. అది చూసి రాజు ఇలా అంటాడు, ఏంటి నాన్న ఎందుకు అందరూ అదోలా ఉన్నారు, బంటి ఎక్కడా అని అంటే, ఆ లోపల చదువుకున్నారయ్యా అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి మరి మీరంతా ఎందుకు అలా డల్గా ఉన్నారు అని అంటే, లేదు మేమేమీ లేదు నార్మల్గానే ఉన్నాం అని అంటూ చెప్తే అప్పుడు రాజు బాధగా చూస్తూ, అసలు ఏమైంది మీరంతా ఎందుకు అలా ఉన్నారో నాకైతే తెలియట్లేదు అని అంటే, ఏమీ లేదురా అయ్యా, నువ్వు తొందరగా రాలేదు కదా, నీకోసమే చూస్తున్నాం అంతే అని చెప్పగానే, సరే ఉదయం జరిగిన దాని గురించి ఏమైనా ఆలోచిస్తున్నారేమో, అవన్నీ మర్చిపోండి, బంటికి కూడా నచ్చ చెప్పండి. అత్తయ్య మీరు కూడా అన్నారు కదా ఆ రోజే అసలు అన్నీ మర్చిపోవాలని, ఇలాంటివి పట్టించుకోవద్దని, అందుకే నేను అలాగే ఉన్నాను, మీరు కూడా అందరూ అలాగే ఉండండి, నేను కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను, భోజనానికి కూర్చుందాం, భోజనం చేద్దాం, అందరు రండి అని రాజు వెళ్ళిపోతాడు. అందరూ అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక రూప, సూర్యప్రతాప్ అందరూ ఇంట్లో కూర్చొని ఉంటారు. ఇక దీపుని చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది రూప. ఇలా చెప్తూ ఉంటుంది, దీపు గురించి స్కూల్లో జాయిన్ చేశాక గుడికి తీసుకెళ్తానని చెప్పాను కదా, రేపు గుడికి తీసుకెళ్ళాలి నాన్న అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే దీపు నీకు స్కూల్లో ఎవరైనా ఫ్రెండ్ అయ్యారా అని అడుగుతూ సూర్యప్రతాప్ అడిగితే, ఫ్రెండ్ అయ్యారు, బంటి అని ఒకడయ్యాడు అని చెప్తే దీపు అలా మాట్లాడకూడదని చెప్పాను కదా నీకు అని అంటూ రూప అంటుంది. సారీ మమ్మీ, నేను అనుకోకుండా అలా చెప్పేశాను అని అంటే, అవును నాన్న, బంటి అని ఆ అబ్బాయి చాలా మంచోడు, నాకు కూడా పరిచయం అయ్యాడు. ఫస్ట్ నేను కారులో నుంచి దిగుతున్నప్పుడు నా కాలుకి సీసం గుచ్చుకోపోతే చెయ్యి పెట్టి మరీ అడ్డుపడ్డాడు తెలుసా అని రూప చెప్తుంది. అప్పుడు సూర్యప్రతాప్ అవునా అమ్మా అని అంటే అవును అని రూప చెప్తే ఇక్కడ బంటి ఎలా కాపాడాడో చూపిస్తారు సూర్యప్రతాప్ వాళ్ళకి. రూప ఇలా చెప్తూ ఉంటుంది కదా. ఇంకా కార్లో నుంచి రూప దిగుతున్నప్పుడు బంటి వచ్చి ఆ గాజు మీద రూప కాలు పెట్టబోతే అమ్మ అని అంటూ పరిగెత్తుకొచ్చేసి కాలుని ఇలా పట్టుకుంటాడు, అక్కడ గుచ్చుకోకుండా అది చెప్తుంది. ఇక అప్పుడే మన దీపు కూడా స్కూల్లో కింద పడిపోతే దీపు పడిపోకుండా పట్టుకున్నాడు అని చెప్తుంది. ఇక అప్పుడు దీపు ఎలా పడిపోవటం, అప్పుడు బంటి వచ్చి పట్టుకోవటం అదంతా చూసి చూపిస్తూ ఉంటారు. ఇక అలా కాపాడాడు. అంతేకాదు అసలు ఏం జరిగిందో తెలుసా నాన్న, మన కారు ఆగిపోతే నాతో పాటు కార్ని తోశాడు కూడా అని అంటే ఇంకా అది చూసి సూర్యప్రతాప్ నువ్వు చెప్తుంటే చాలా గొప్పగా అనిపిస్తుందమ్మా అని అంటే అవును నిజంగా చాలా గ్రేటు నాన్న అని ది రూప చెప్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ నాన్న చంద్ర ఇలా అంటాడు, అదేంటమ్మా నువ్వు ఎందుకు తోసావు, డ్రైవర్ ఉన్నాడు కదా అని అంటే అంత చిన్న పిల్లాడే కార్ని వెనుక నుంచి నెడుతున్నప్పుడు నేను ఊరికి చూస్తే బాగోదు కదా బాబాయ్, అందుకనే నేను కూడా వాడితో పాటు నెట్టాను అని రూప అంటుంది. ఇక అలా రూప అలాగే దీపు బంటి ఇద్దరు కలిసి కార్ని ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పి నెడుతూ ఉంటారు కదా, అలా అది చూపిస్తూ ఉంటారు. అప్పుడు రూప చెప్తూ ఉన్న మాటలన్నీ విని సూర్యప్రతాప్ ఈ అబ్బాయి ఎవడో చాలా గొప్పవాడు అవుతాడమ్మా, నువ్వు చెప్తుంటే చాలా గొప్ప లక్షణాలు ఉన్నట్టుగా మాకు అనిపిస్తుంది అని అంటూ చెప్తాడు. ఒక్కసారి నాకు కూడా అబ్బాయిని చూడాలని ఉందమ్మా అని సూర్యప్రతాప్ అంటే ఖచ్చితంగా ఈసారి పరిచయం చేపిస్తానులే నాన్న అని రూప అంటుంది. ఇక అప్పుడే దీపు రూప వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే గుడికి వచ్చేస్తారు అందరూ. గుడి దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా రాజు వాళ్ళు ఇలా దండం పెట్టుకుంటాడు. రాజు గుడికి వెళ్ళి ఇంకా పసుపు కుంకుమ మెట్లకి పెట్టి మొక్కి అలా ఎక్కుతానని చెప్పి దండం పెట్టుకుంటాడు. ఇక అలా వచ్చిన తర్వాత రాజు పసుపు రాసి బొట్టు పెట్టి ఈ మెట్లు ఎక్కాలి అని అంటూ ఉంటే, అబ్బా ఇన్ని మెట్లు ఎలా ఎక్కుతారు నాన్న అని అంటూ బంటి అంటాడు. ఇలా ఎక్కడం ఎందుకు, డైరెక్ట్గా వెళ్ళి మొక్కొచ్చు కదా అని అంటే, లేదు మీ నాన్న నీకోసమే మొక్కుకున్నాడురా, అందుకనే అలాగే వెళ్ళాలి అని అంటూ చెప్తే, ఓ అవునా అయితే సరే అనేసి ఇంకా అలా నేను బొట్టు పెడతాను నాన్న నువ్వు పసుపు రాయి అని అంటూ బంటి చెప్తే, నువ్వు చిన్న పిల్లాడివి నీ వల్ల కాదు మేం చేస్తాంలే అనేసి వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ముత్యాలు పసుపు రాస్తూ ఇంకా ఉంటే రాజు బొట్టు పెడుతూ అలా పైకెక్కి వస్తూ ఉంటారు. వాళ్ళు అలా స్టెప్స్ ఎక్కుతూ పైకి వస్తూ ఉంటే ఇంకా అప్పుడు బంటి చాలాసేపటికి ఇలా నడుచుకుంటూ వాళ్ళతో పాటు వస్తూ ఉంటాడు. ఇక్కడేమో దీప దీపు రూప వాళ్ళందరూ కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటారు. సూర్యప్రతాప్ చాలా బాధపడుతూ ఇలా దండం పెట్టుకుంటాడు. దేవుడా, ఇది ఏం మాయ, రాజు రూప ఇద్దరు కలిసి ఉన్నప్పుడు నేనే విడగొట్టాను, ఆ తర్వాత మళ్ళీ నా వల్లే వాళ్ళు కలిశారు, ఒకటయ్యారు, మళ్ళీ నా వల్లే దూరం అయిపోయారు, ఇంకా ఆ తర్వాత నా వల్లే ఇప్పుడు శాశ్వతంగా వాళ్ళు దూరం అయిపోయారు. నా కూతురు నా కళ్ళ ముందు ఇలా ఉండటం చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను. నా వల్ల వాళ్ళు దూరమైనందుకు చాలా బాధపడుతున్నాను. అయినా నా కూతురు ఇలా ఉండటం నాకు నచ్చట్లేదు. నా కూతురు బతుకు మంచిగా ఉండాలి, భర్తతో సంతోషంగా ఉండాలి. నా కూతురు జీవితం మధ్యలోనే ఇలా అర్ధాంతం అవుతుందని నేను అనుకోలేదు. నా కూతురు జీవితాన్ని భర్తతో కలిసి ఉండేలా దీవించు అని చెప్పి దేవుడికి దండం పెట్టు పెట్టుకుంటాడు సూర్యప్రతాప్. విజయాంబికేమో ఇలా మొక్కుకుంటూ ఉంటుంది, దేవుడా, ఇంతకుముందు నువ్వు మాకు అనుకూలంగా ఉండేవాడివి కాదు, కానీ ఇప్పుడు మాత్రం మేము ఏం కోరుకుంటే అది అనుకూలంగా నువ్వు ఉంటున్నావు. మేము ఏం కోరుకున్నా అలా జరిగిపోతుంది. మందారంని చంపటం విషయం దగ్గర నుంచి అన్నీ మాకు అనుకూలంగా జరుగుతున్నాయి. ఈ రూపని పెళ్లి చేసుకోవటం నా దీపక్కి చిరకాల కోరిక. ఆ కోరికని నెరవేర్చు, రూపని దీపక్కి ఇచ్చి పెళ్లి జరిగేలా చేయి అని విజయాంబిక దండం పెట్టుకుంటుంది. ఇక దీపకేమో ఇలా అనుకుంటూ ఉంటాడు మనసులో దేవుడికి మొక్కుకుంటూ, దేవుడా, ఈ రూప మనసులో నుంచి రాజుగారిని మొత్తం చెరిపేసే, వాడి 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 గురించి గుర్తొస్తేనే తనకి కోపం రావాలి, అంత అసహించుకునేలా చేయి, రాజుగారి గురించి దీప మనసులో మొత్తం ముక్కలయ్యేలా చేయి అని దండం పెట్టుకుంటూ ఉంటాడు. నాకు రూప దక్కాలి అనేసి. ఇక రూప ఏమో చాలా బాధపడుతూ, దేవుడా, నా నా విషయంలో రాజు చాలా అపార్థం చేసుకున్నాడు, అలాగే నాన్న నాన్న విషయంలో, నా విషయంలో, అలాగే నాకు పుట్టిన పాప విషయంలో, అలాగే మందారం విషయంలో, అందరి విషయంలో రాజు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాడు. మందారం చనిపోయినప్పుడు రాజు తిడతాడు కదా, రూప ఇక నీకు అమ్మాయి గారు మీకు మాకు సంబంధం లేదు అన్నట్టుగా ఇంకా అవన్నీ గుర్తు తెచ్చుకొని, రాజు మందారం చనిపోయిన విషయం నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, అందులో నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు తెలియకుండా నాకు ప్రమేయం లేకుండా జరిగిపోయింది రాజు అని రూప బాధపడుతూ దండం పెట్టుకుంటుంది. అలాగే బాబు పుట్టినప్పుడు కూడా సూర్యప్రతాప్ బాబు చనిపోయాడమ్మా అని అంటూ ఏడుస్తూ ఉంటాడు కదా. ఆ తర్వాత విజయాంబిక వాళ్ళు నీకు రాజుకు పుట్టిన బిడ్డని మీ నాన్న మట్టిలో పాతి పెట్టమన్నాడు అని చెప్పిన మాటని రాజు వింటాడు. అవన్నీ గుర్తు తెచ్చుకొని రూప బాధపడుతూ రాజు అసలు ఏ విషయంలో తప్పుగా అర్థం చేసుకున్నారో తెలియట్లేదు అని బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇంకా దేవుడికి మనసులో దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా అందరూ మొక్కుకుంటారు. ఇక రాజుతో పాటు బంటి వస్తూ ఉంటాడు కదా. అబ్బా నాన్న, తాతయ్య నాయనమ్మతో కలిసి మీరు ఈ మెట్లకి బొట్లు పెట్టి ఎక్కి పైకి వచ్చేసరికి ఇంకా రా ఈరోజు అయిపోతుంది తెలుసా, అందుకే నేను లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటాను, మీరు వచ్చేసేయండి అని అంటే రే బంటి బంటి అని అంటూ రాజు పిలుస్తూ ఉంటాడు. పోనీలేరా లోపల దేవుడి దగ్గరికి కదా వెళ్తుంది అని అంటూ వాళ్ళ నాన్న అంటాడు. సరే అనేసి వాళ్ళు బొట్లు పెట్టి అలా వస్తూ ఉంటారు. ఇక రాజు ఏమో బోనం ఎత్తుకొని రాజుకి పెళ్ళైందని తెలుసు, బంటి కొడుకున్నాడని తెలుసు, అయినా సరే రాజుని నా మనసు కోరుకుంటుంది, వాళ్ళతో నన్ను సంతోషంగా ఉండేలా చేయని అందుకే బోనం ఎత్తుకున్నానని మొక్కుకుని బోనం ఎత్తుకుని వస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో రూప దీపుతో ఇలా చెప్తుంది, దీపు నువ్వు కూడా దేవుడికి దండం పెట్టుకో అంటే నేను పెట్టుకోను, నాకు నమ్మకం లేదు అని అంటే అలా అనకూడదు, దేవుడు కి దండం పెట్టుకోవాలి అని అంటూ సూర్యప్రతాప్ కూడా చెప్తే దేవుడు ఏదడిగినా ఇస్తాడా అని అంటే అవును ఏది అడిగినా ఇస్తాడు అంటే మరి మీరెందుకు దేవుణ్ణి ఇలా అడిగారు, మీరే అడిగారా దేవుడే ఇచ్చారా అంటే దేని గురించి మాట్లాడుతున్నారా అని అంటే నాకు మా అమ్మని దూరం చేశాడు, మమ్మీకి నాన్నని దూరం చేశాడు అని అంటే ఇంకా అందరూ బాధగా చూస్తూ ఉంటారు. అలాగే నానమ్మకి తాతయ్యని దూరం చేశాడు, అలాగే మీకు అమ్మమ్మని దూరం చేశాడు అని అందరి గురించి దీపు చెప్తూ ఉంటాడు. ఇక రూపకి రాజు దూరమైనట్టు, తనకి మందారం దూరమైనట్టు, అలాగే వాళ్ళ నానమ్మకి తాతయ్య దూరమైండు కదా, అది సూర్యప్రతాప్ అప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. విరూపాక్షి విషయం గురించి మొత్తం గుర్తు తెచ్చుకుని కోపంగా చూస్తూ ఉంటాడు. అలా మీకు అందరికీ దూరం అయిపోయాడు, దేవుడు నిజంగా అడిగినవన్నీ ఇస్తాడా అని అంటూ చెప్
చెప్తూ ఉంటాడు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు ఇలా బాధపడుతూ నాకెందుకో దేవుడి మీద నమ్మకం లేదు, మనకి ఏం జరగాలో ఏమి ఇవ్వాలో అది మాత్రం మనం అడిగినా అడగకపోయినా ఇచ్చేస్తాడు అని దీపు చెప్తూ ఉంటాడు. అప్పుడే బంటి అక్కడి నుంచి పరిగెత్తుకుని వచ్చేస్తాడు. వచ్చి రూప పక్కన నిలబడి దేవుడా నేను పాస్ అవ్వాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి అది ఇదని దండం పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసి సూర్యప్రతాప్ నవ్వుతూ ఉంటాడు. రూప హ్యాపీగా ఫీల్ అవుతూ బంటి అని దగ్గరగా నువ్వు కూడా వెళ్ళి ఇలా అంటుంది, నువ్వు కూడా గుడికొచ్చావా అని అంటే ఆ నువ్వెలా గుడి గుడికొచ్చావో నేను కూడా అలాగే గుడికొచ్చాను అని బంటి అంటే అవునా నువ్వు ఒక్కడివే వచ్చావా అంటే లేదు మా ఫ్యామిలీ మొత్తం వచ్చింది అని అంటూ చెప్పగానే సూర్యప్రతాప్ నవ్వుతూ ఎవరమ్మా ఈ అబ్బాయి అని అంటే మంచి అబ్బాయి అని చెప్పి ఈ చెప్పాను కదా నాన్న వీడే అని అంటూ చెప్పగానే ఓ అవునా అని సూర్యప్రతాప్ ఇలా రా అని అంటూ పిలిస్తే దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని దండం పెట్టుకుని నన్ను ఆశీర్వదించు ఫ్రెండ్ అని అంటే నీకు నేను కూడా ఫ్రెండేనా అని అంటే అవును మీరు నాకు వరుసకి ఏమవుతారో తెలీదు, అందుకనే మిమ్మల్ని నా ఫ్రెండు అనుకుంటున్నాను అని చెప్తే ప్రతాప్ నవ్వుతూ ఆశీర్వదించి ఇలా అంటాడు, అమ్మ రూప నిజంగా నువ్వు చెప్పినట్టు ఈ అబ్బాయి చాలా మంచోడమ్మా, ఇక్కడ వీడు ఎక్కడికో ఎదిగిపోతాడని నాకు అనిపిస్తుంది అని సూర్యప్రతాప్ అంటే ఇంకా అప్పుడే పక్కన ఉన్న విజయాంబిక అంటుంది, అంతా బాగానే ఉంది కానీ బంటి ఏంటి ఎలుగు బంటిలాగా అని అనేసరికి అప్పుడు బంటికి కోపం వచ్చి సీరియస్గా చూస్తూ చెప్తా చెప్తా నీ సంగతి చెప్తా అని అనుకుంటూ సీరియస్గా చూస్తూ ఉంటాడు.
సూర్య
ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.